మీకు భయపెట్టే సినిమాలు, అనుక్షణం ఉత్కంఠ కలిగించే సినిమాలు అంటే ఇష్టమా? మీ మైండ్ని పరిగెత్తించే సినిమాలు అంటే బాగా ఇష్టమా? తర్వాత ఏం జరుగుతుంది, ఏం జరుగుద్ది అని ప్రతి క్షణం ప్రతి నిమిషం ఉత్కంఠ రేపే సినిమాలంటే ఇష్టం. అయితే ఈ సినిమా మీకోసమే OTTలో ఎదురు చూస్తుంది. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఖచ్చితంగా వారితో కలిసి చూడాల్సిన సినిమా ఇది. అలా అని ఇదేమీ సాధారణ పిల్లల మూవీ కాదు. ఇదొక వణికించే చిత్రం. ఇలాంటి పిల్లలు కూడా ఉంటారా, పిల్లల ప్రవర్తన ఇలా కూడా ఉంటుందా అని అనిపించక మానదు. అసలు ఈ సినిమా చూశాక పిల్లల్ని ఒంటరిగా వదిలేసి వెళ్ళకూడదు అని అనుకుంటారు. అంతలా మిమ్మల్ని భయపెడుతుంది. OTTలో ఉన్న బెస్ట్ మూవీస్లో ఇదొకటి. 45 లక్షల బడ్జెట్లో తీశారు. కానీ సినిమా మాత్రం ఓ రేంజ్లో ఉంటుంది. ఈ సినిమా పేరు PIHU. PIHU అనే 2 ఏళ్ల పాప ఉదయాన్నే లేచి చూసేసరికి ఆమె తల్లి నిద్ర మాత్రలు వేసుకుని ఆత్మహత్య చేసుకుంటుంది. పాప మాత్రం అమ్మ ఇంకా నిద్రపోతుందేమో అని అనుకుంటుంది. తల్లిని నిద్రలోంచి లేపడానికి పాప ప్రయత్నించినా తల్లి లేవదు. ఇక చిన్నపిల్ల కావడంతో అల్లరి పనులు చేస్తుంది. Fridge, gas cylinder, water filter, iron box వంటి వస్తువులను ఆన్ చేసి పెట్టేస్తుంది. వాటి గురించి ఏమీ తెలియదు. ఈ కారణంగా పరిస్థితి ప్రమాదకరంగా మారుతుంది. ఇలాంటి పరిస్థితిలో PIHU ప్రాణాలను ఎలా కాపాడుకుంది, ఈ ప్రమాదం నుంచి ఎలా బయటపడింది, PIHU తల్లి బతికే ఉందా లేదా అనే విషయాలు తెలియాలంటే సినిమా చూడాల్సిందే. ఈ సినిమా చూడడానికి సింపుల్గా ఉంటుంది. కానీ అనుక్షణం వణుకు పుట్టించేలా ఇందులో సన్నివేశాలు ఉంటాయి. ఇంట్లో పిల్లలను ఒంటరిగా వదిలేస్తే ఎంత ప్రమాదమో తెలిపే విధంగా సీన్స్ ఉంటాయి. గ్యాస్ సిలిండర్ వంటి ప్రమాదకరమైన వాటిని ఆన్ చేసి వదిలేసే పరిస్థితి ఎంత భయంకరంగా ప్రమాదకరంగా ఉంటుందో అనే విషయాన్ని ఈ సినిమాలో చూపించారు. ఈ సినిమా మొత్తం ఒకే ఇంట్లో షూట్ చేశారు. అయినప్పటికీ ఎక్కడ కూడా బోర్ ఫీల్ అవ్వరు. తర్వాత ఏం జరుగుతుంది అని అనుక్షణం మన మైండ్ మనల్ని వెంటాడుతుంది. PIHUకి ఏం కాదు కదా అనే ఫీలింగ్ కలిగిస్తుంది. అంతలా ఆ పాత్రలో మైరా విశ్వకర్మ జీవించింది. PIHU తల్లి పాత్రలో ప్రేరణ శర్మ నటించారు. మీరు ఈ సినిమా చూశాక జాగ్రత్త పడతారు. బాబాయ్ పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి అనేలా ఈ సినిమా ఉంటుంది. పిల్లలు ఇంట్లో కుదురుగా ఉండకుండా ఎలా పడితే అలా ఉంటారు. ఎలక్ట్రానిక్ వస్తువులు, గ్యాస్ సిలిండర్ వంటి ప్రమాదకర వస్తువులతో ఆడడం ఎంత ప్రమాదమో ఈ సినిమాలో చూపించారు. కాబట్టి మీ పిల్లలతో కలిసి ఈ సినిమా చూసిన వాళ్ళకి కూడా చెప్పండి. ఈ మూవీ నెట్ఫ్లిక్స్లో ఉంది. హిందీ భాషలో ఉన్నప్పటికీ సినిమాలో డైలాగ్స్ తక్కువగా ఉండడం వల్ల అర్థమవుతుంది.